ఆహా ఆహా, ఏమిటి నాయన, ఏంటి ఈ అవతారాలు?
రే
దగ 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 మెర్చిపోతారా నాయన ఈ స్వామి ఆ స్వామి.
ఒరే పాలేరుగా, ఒరే పాలేరుగా, గట్టిగా ఏమిరా జమీందారులు పిలుస్తుంటే వినపడలేదా నీకు?
ఓ అయ్యగారు స్వామి, ఆ
వినపడలేదురా?
ఏందిరా
ఏది మళ్ళీ ఒకసారి నువ్వు ఒరే పాలేరుగా వినపడింది ఏమిరా?
గట్టిగా అరిచినారా నీకు వినపల్లా?
ఏ జమీందారు పిలిస్తే పాలేరు గారు ఏం చెయ్యాలరా?
ఏం చేస్తారయ్యా? ఇంటికి పిలుచుకోపోతారు, లక్షణంగా పప్పు పరమను మైసా డల్లి అన్ని పెడతారయ్యా.
అంటే అన్ని తిని కూడా నీకు మనమాచరం ఎక్కువైనదిరా, నీకు కూర్చో పెడతా.
ఓయా అబ్బే ఏం లేదయ్యా. ఆహా అయ్యా
తినురా, ఎంత తినురా, ఏమిరా నీ కళ్ళ అహంకారము?
అయ్యా ఏందయ్యా ఈ రోజు నీకు మనిషికి వచ్చి వచ్చింది కోపము?
ఏయ్ మనిషికి వచ్చినట్ట అంటే నేను ముందు మనిషిని కాదనే?
ఏమో నాకేం తెలుసు అయ్యా.
ఏయ్ లే పైకి లే.
మో ఆ పక్క బరుగుడ్లు కట్టేయండి.
ఏమిరా?
నువ్వు కాదులే.
ఏయ్ లే పైకి లే.
ఏమియా
వాళ్ళ ఊర్లు ఏమిటో, వాళ్ళ పేర్లు ఏమిటో, వారు ఎక్కడికి బయలుదేరుతున్నారు చిటికలో తెలుపు నాకు.
ముందు అయ్యా నువ్వు కోపడకుండా కూర్చో స్వామి, నువ్వు ముందుగానే ఒట్టు మనిషి కాదు.
ఒట్టి మనుషు కాదంటే నేను గర్భవుతున్నానే.
ఏమో
ఏ తెలపరా నా గురించి గొప్పగా తెలుపు.
స్వామి,
నాయలారా,
నీ పేరేం పేరు స్వామి?
నా పేరు గోవింద సుందర్ బాబు.
మరి నీ పేరు స్వామి?
వీరదాసు నాయన.
వీరదాసు గోవిందాసు. మరి ఇక్కడి నుంచి మీరు ఎక్కడ పోతున్నారు?
బాబు, ఈ చోటునే కందిమల్లాయపల్లె పోతున్నాము నాయన.
ఎందుకు స్వామి?
ఆ వీర బ్రహ్మ గురుదేవులే శరణ్యము నాయన.
ఓహో ఓ
ఏ ఏమంటున్నారా వాళ్ళిద్దరూ?
వాళ్ళు వీరదాసు గోవిందాస్ అంట. ఇటు మళ్ళీ వాళ్ళు కందె మల్లాపల్లి పోతారంట. తర్వాత నువ్వు నువ్వే
తర్వాత నేను
నువ్వే.
ఏ కూర్చో, నాకు తెలుసులే, కూర్చోరా నువ్వు, కూర్చోమని చెప్పానా?
ఏమియా? సరే కూర్చుంటా పో.
స్వామి వీరదాసు గోవిందాసు గారు, మీకు పదివేల నమస్కారములు దేవా.
నాయనలారా, దీర్ఘాస్తున్నాను మీకు శుభం గాక.
ఐదు వేలు తగ్గించుకో.
ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడితే ముక్కు మిందంతా. దేవా, మీలాంటి సాధు పొంగుల కొరకై మా ఇంటి వద్ద పప్పు పరమాన్నము అండాలు అండాలు వండి పెట్టాము దేవా.
బాబు. అలాగా నాయనా?
స్వామి ఉత్త అందాలే, ఉత్త అందాలయ్యా, ఆ పక్క ఉత్త అందాలే.
స్వామి, వాని వాని మాటలు వినకండి స్వామి, నా మాట విని రండి.
బాబు
ఆలస్యం చేసా చల్లారిపోతే రండి, ఇప్పుడే దింపొచ్చినాం అంతే.
అలాగే నాయనా.
ఆ
గోవిందాసు, వీరదాసు, వీళ్ళెవరో పని పాట లేని సోమరిపోతులాగా ఉన్నారు. కొద్దిసేపు ఆగము, వీరి కుట్ర మేము ఇప్పుడే బయలుపరుస్తున్నాను.
ఇదిగో సోలిగా,
పని పాటలు చేయలేక కదా మనము దొంగతనాలు చేసేది
మనం పని పాట చేయలేకనే కోసం మనం దొంగతనం చేసేది, లేకుంటే లక్షణంగా మనం బయలుదేరి పని బాము.
కనుక్కున్నాము కాబట్టి ఈ సాధువులు ఇద్దరికి తలకాయ లేచిపోవాలి ఇక్కడే.
కపట వేషము దాచిన కలుషమతుల, కపట వేషము దాచిన కలుషమతుల, వేగ రక్షించు మమ్మేలు విశ్వరూప, వీర గురుదేవ సద్గుణ వీరవర్యాల కావరావయ్య పరమ కరుణ పూర్ణి. జై వీర స్వామి.
పోలిగా,
ఏమిరా సోలిగా?
నా కడుపులో మంట, నా ఈపు పైన ఎవరో తన్నినట్టుందిరా పోలిగా.
ఓరే
ఎక్కడుండావురా నువ్వు? నా కళ్ళు కనిపించలేదురా పోలిగా. రారా దగ్గర రారా.
ఓయమ్మో, ఓ
ఒరే ఏంద్ర ఇంతలా ఉండొచ్చు?
అవి నా కాలు నీ ముఖాలు పెట్టుకుని నీ పుణ్యం ఉంటది.
పుణ్యప్ప, ఒరే పోలిగా, వీరు సామాన్యులు కాదురా.
ఒరే పెట్టుకోరా.
వీళ్ళు వీళ్ళు సాక్షాత్ పరమేశ్వరులే గోవిందాసు గారు.
ఏరా
బాబు.
మా తప్పులను క్షమించండి స్వామి, ఇక మేము దొంగతనము చేయము దేవా. కష్టపడి జీవనోపాధి దేవా గడుపలేదా. పుడమి మాయ వేషము దాల్చి మోసపోతి, పుడమి మాయ వేషము దాల్చి మోసపోతి, పాప ప్రీతులు లేక మునులతో దేవా బ్రతుకనా పాపులము కాపాడుమయ్యా దేవా. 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 దేవా.